ఈ పోరాలు వాషింగ్ సెంటర్ పోరాలు అన్నట్టు. అంటే ఒకరికి పదిహేడు వేలు, ఒకరికి ప పదిహేను వేలు ఎంత ఉంది మేబీ. ఇతను ఫ్లాష్ మ్యాన్ బొమ్మ వేసి ఈరోజు సంక్రాంతి కదా ఏం పని లేదని చెప్పేసి ఫ్లాష్ మ్యాన్ వేసేసి దానికి ఇంత ముగ్గేస్తుండు. ఫ్లాష్ మ్యాన్ చాలామందినే ఫ్యాన్స్ ఉన్నారు అన్నట్టు. రీల్స్లో ఎక్కువ ఫేమస్ అయింది కాబట్టి బాగానే ఫ్యాన్స్ ఉన్నారు అంటున్నారు. వాషింగ్ సెంటర్లోనే ఇద్దరు పోరాలు లేదంటే ముగ్గురు పోరాలు మంచిగా ఉంటాయి కదా, మంచిగా ఉన్న వాళ్ళు పట్టుకోవాలి. వాషింగ్ సెంటర్ మంచిగా సర్కిల్ చూసుకోవాలి, మంచి బిజినెస్ అవుతుంది. దాంట్లో ఓన్లీ వాటర్ ఒకటే కాబట్టి ఇన్వెస్ట్మెంట్కి first one time wash investment చేసేసి ఓన్లీ వాటరే ఉంటుంది కాబట్టి పెట్టుబడికి ఇంకేం ఉండదు, మెయింటెనెన్స్ కానీ తక్కువ తక్కువ ఉంటుంది అన్నట్టు. మంచి పోరాలు ఉండాలా, మంచి సర్కిల్ ఉండాలి, మంచి బిజినెస్ అవుతుంది అన్నట్టు. సంక్రాంతి ముందు వర్క్ అంతా అయిపోయింది, ఇప్పుడు ఎవరు వస్తలేరు అన్నట్టు. రాకపోయేసరికి ఇక పొద్దున్నే లేచి మా వాళ్ళు ఫ్లాష్ మ్యాన్ అనుకంట ముగ్గేనేసి దానికి ఇంత కుంకుమ బొట్టు పెట్టేసి.